భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో లోక్సభలో రాజ్యసభలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని ఆమోదించడం జరిగింది ఇది దేశ ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ముస్లింలని కాపాడాలన్నటువంటి లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమోదించినటువంటి యొక్క బిల్లుని వెంటనే ఈ రాష్ట్రంలో అమలు చేయాలని ముఖ్యమంత్రి ఈ యొక్క బిల్లుకి రాష్ట్రంలో అమలు చేయడం కొరకు ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ఈరోజు మరి రామంతపూర్లోని శివాజీ విగ్రహం నుంచి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ విగ్రహం వరకు ఊరేగింపు నిర్వహించడం జరిగింది మరి ఈ బిల్లుకి మద్దతుగా మైనారిటీల్లోని మరి బోరా వర్గం మరి అదే రకంగా పశుమంద వర్గం దాంతో పాటు సియా సున్నీల్లో ఉన్నటువంటి పేదలు అనేక మంది కూడా మద్దతు పలుకుతున్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం ఒకవైపున కేంద్ర ప్రభుత్వం జేపీసీ ఏర్పాటు చేసి భారతదేశంలో పర్యటి పర్యటించి ముప్పై ఎనిమిది మహానగరాల్లో పబ్లిక్ హియరింగ్ పెట్టి లక్షల వినతి పత్రాలు స్వీకరించి కోట్ల మంది అభిప్రాయాలు సేకరించినటువంటి తర్వాత రూపొందించి ఆమోదింపజేసినటువంటి బిల్లు ఈ వక్కు అమెండ్మెంట్ బిల్లు ఈ బిల్లు మైనారిటీలకు వ్యతిరేకమని వాళ్ళ హక్కులని కాలరాస్తున్నామని కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులతో పాటు ఈ బీఆర్ఎస్ మరి సమాజ్వాదీ పార్టీ కొన్ని ప్రాంతీయ పార్టీలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పని వైపున తెలియజేస్తూ ముస్లింల మేధావులతో మరి యొక్క వక్ఫు చట్టం యొక్క దుర్వినియోగం వలన నష్టపోయినటువంటి బాధితులతో నష్టపోయినటువంటి చర్చ్ యొక్క వ్యక్తులతో మరి జైన్ యొక్క వ్యక్తులతో పార్సీ యొక్క వ్యక్తులతో కూడా సమావేశాలు ఏర్పాటు చేయబోతా ఉన్నాం ఖచ్చితంగా ఈ అమెండ్మెంట్ బిల్లుని ఈ రాష్ట్రంలో అమలు చేసే విధంగా మరి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచుతామని చెప్పని తెలియజేసుకుంటూ ఇప్పటికే వస్తు భూములని కొట్టేసినటువంటి వ్యక్తి కబ్జా చేసినటువంటి వ్యక్తి ఆక్రమించుకున్నటువంటి వ్యక్తి ఈ హైదరాబాద్ సోదరులు మరి ఒకవైపున అక్బరుద్దీన్ మరొక వైపున సలావుద్దీన్ ఓవేసి మైనారిటీల పేరుతోన భూములు కబ్జా చేసి ఆక్రమించుకొని పేదలని మరింత ఇబ్బంది గురి చేస్తూ వాళ్ళే ఈ యొక్క చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు కానీ నిజమైనటువంటి ముస్లింలు కానీ నిజమైనటువంటి పౌరులు కానీ ఎవ్వరు కూడా దీన్ని వ్యతిరేకించడం లేదన్నటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం ఈ యొక్క ఉద్యమం ప్రారంభమైంది ఈ ప్రభుత్వం మెడలు వంచి ఈ రాష్ట్రంలో అమలు చేసే వరకు కూడా ఆందోళన కొనసాగిస్తామని చెప్పని పేర్కొంటా ఉన్నాం नरेंद्र मोदीअ नेकत्र मोडी नेकत अमेंडमेंट अमेंडमेंट निकने अमेंडमेंट What are